క్యాన్సర్ విషయంలో అసలు భయమే అక్కర్లేదంటున్నారు పరిశోధకులు. అవును, మీరు వింటున్నది నిజమే. Korea Advanced Institute of Science and Technology శాస్త్రవేత్తల బృందం ఆధునిక చికిత్సా విధానాన్ని తీసుకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న లక్షలాది మరణాలకు ఈ చికిత్స చెక్ పెట్టబోతోంది. ఈ టెక్నాలజీ సాయంతో పెద్దపేగు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, అనేక రకాల ఇతర క్యాన్సర్లకు మెరుగైన చికిత్స అందించవచ్చు. క్యాన్సరో ప్రాణాంతక వ్యాధి. శరీరంలోని కణాలు నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా పెరగడం వల్ల వచ్చే ఈ వ్యాధికి చికిత్స సాధ్యమే, కానీ ఫలితం మాత్రం నిర్దిష్టంగా ఉండటం లేదు. చాలాసార్లు చికిత్స తర్వాత కూడా శరీరంలో క్యాన్సర్ కణాలు మరో భాగంలో పెరగడం ప్రారంభిస్తాయి. ఈ పరిస్థితిని రివర్స్ క్యాన్సర్ అంటారు. అయితే దక్షిణ కొరియా పరిశోధకులు క్యాన్సర్ కణాలను చంపకుండా వాటిని సాధారణ స్థితికి మార్చగల సరికొత్త మార్గాన్ని కనిపెట్టారు. ఈ కొత్త టెక్నాలజీని దక్షిణ కొరియాకు చెందిన కేఏఐఎస్టి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. దీని పేరు రివర్ట్. ఈ అధ్యయనం క్యాన్సర్ చికిత్సలో ఒక పెద్ద ముందడుగు అంటున్నారు. కేస్ట్ కనుగొన్న కొత్త పద్ధతి క్యాన్సర్ కణాలను చంపకుండానే వాటిని సాధారణ ఆరోగ్యకరమైన కణాల ప్రవర్తించేలా రీప్రోగ్రామ్ చేయడమే. రివర్ట్ టెక్నిక్తో కణాలు శరీరంలో మునుపటిలా పనిచేయడం ప్రారంభించినట్లు శాస్త్రవేత్తలు గమనించారు. ఒక సాధారణ కణం సహజమైన పద్ధతికి భిన్నంగా స్పందిస్తే దానిని వెంటనే గమనించటం ఈ చికిత్సలో ప్రత్యేకత. క్యాన్సర్గా మారే కీలకమైన కణాన్ని పట్టుకోవడంలో తన బృందం విజయం సాధించినట్లు ప్రొఫెసర్ క్వాంగ్ హూన్ చో చెప్పారు.